ఆకాకరకాయ వేపుడు ఇలా బెల్లం పెట్టి వేయించండి, ఎంత బాగుంటుందో, భలే రుచిగా ఉంటుంది. అద్భుతమైన కూర ఆకాకరకాయ కూర. దీన్ని బోడా కాకరకాయలు కూడా అంటారు. వేడివేడి అన్నంలో ఇలా ఆకాకరకాయ కూర వండగానే కాకరకాయ కూర వేసి ఇలా కలిపి తిని చూడండి. బెల్లం పొడి, ధనియాల పొడి బాగా పాకం వచ్చి ఉడుకుతుందండి కాకరకాయ, అంత బాగుంటుందన్నమాట. ఇది సీజనల్గా దొరుకుతుంది, ఈ రెండు మాసాలే వస్తుంది, సంవత్సరం అంతా ఉండదు. ఆ కాకరకాయలు ఈ రెండు మాసాలే వస్తాయి, కానీ ఎంతో మంచిది ఈ కాకరకాయ. మీరు ఫ్రై అయినా సరే ఇలా వేసుకుని కలుపు చూసుకుంటే ఎంత బాగా కలుస్తుందండి. కొంచెం కూర వేసుకుంటే ఇంత అన్నం కలుస్తుంది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు ట్రై చేయండి. ఇవండి ఆకాకరకాయలు. ఈ రెండు మాసాలు మాత్రమే వస్తాయి. ఇవి కట్ చేసుకోవడానికి అటు తొడమ ఇటు తొడమ కట్ చేసేసుకుని నాలుగు ముక్కల కింద కోసుకోవాలన్నమాట. అటు ఇటు తొడమలు తీసేసుకోవాలి. తొడమలు తీసుకుని అలా సెంటర్ కోసుకుని ఇలా రెండు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా రెండు ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్ని ఇలా కట్ చేసుకోవాలి. రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఆకాకరకాయలు అరకిలో, పసుపు, కారం, కొత్తిమీర. దీనికి కావాల్సిన పదార్థాలు అన్నమాట. రుచికి సరిపడగా ఉప్పు, ధనియాల పొడి, బెల్లం. బెల్లం పెట్టి వేయిస్తాం ఆకాకరకాయ వేపుడు, బెల్లం పెట్టిన వేపుడు అన్నమాట ఇది. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. తర్వాత పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఐదారు స్పూన్లు పైనే వేసాను. వేసిన తర్వాత నూనె కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేయాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగాలి. కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలి. నేను రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, రెండు ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకున్నాను అన్నమాట. ఆనియన్స్ బాగా మగ్గాలి. ఆకాకరకాయ వేపుడికి ముందు ఆనియన్స్ మగ్గబెట్టేసుకోవాలి. మనం ఆనియన్ మగ్గాలి అంటే ఉప్పు తీసుకుంటే ఉప్పు వేసేసి కొంచెం సేపు మూత పెడితే ఆనియన్ బాగా మగ్గుతుంది. నేను రుచికి సరిపడగా ఉప్పు తీసుకున్నాను, కళ్ళుప్పు. ఉప్పు వేసేసి మరొకసారి కదిపేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు వదిలేస్తే మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గుతుందన్నమాట. ఆ స్వెట్టింగ్ వచ్చి బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా మగ్గిపోయింది కాబట్టి కాకరకాయ ముక్కలు ఇందులోనూ వేసేస్తున్నాను. వేసేసి మరింతసేపు కాకరకాయ ముక్కల్ని తిప్పుకోవాలన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ. మనం ఆ కాకరకాయ వేపుడు ఒక గాజు బాటిల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను రోజులు అలాగే ఉంటుందండి. అప్పుడప్పుడు పెరుగన్నంలో నంచుకోవడానికి కూడా రెండు ముక్కలు పెట్టుకుంటే ఆ రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఈ కాకరకాయలు అయిపోతున్నాయి అన్నప్పుడు నేను ఇలాగే చేస్తాను. ఒక కిలో తెచ్చి ఫ్రై చేసేసి బాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలాగా పది నుంచి పదిహేను ఇరవై నిమిషాల వరకు కూడా ఇలా సిమ్లో పెట్టి మూత పెట్టుకుని మగ్గ పెట్టుకుంటా మూత తీసుకుని మళ్ళీ మగ్గ పెట్టుకుంటా ఉండాలి. ఇలా నాకు పదిహే పది నుంచి పదిహేను ఇరవై నిమిషాల వరకు పట్టింది. ఎక్కడ మనం నీళ్లు పోయకుండా వేపుతున్నాం కాబట్టి ముక్క మగ్గడానికి ఇరవై నిమిషాలు ఈజీగా పడుతుందన్నమాట. ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత పసుపు వేసేసుకుందాం. పసుపు వేసేసుకోవాలి. ఇలాగ పసుపు వేసేసుకుని మరింతసేపు కదిపి మూత పెట్టేద్దాం. మరింతసేపు మళ్ళీ రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గుతుంది మూత పెట్టడం వల్ల. మళ్ళీ మూత తీసి చూస్తే చూడండి మగ్గింది. మూతలున్న వాటరు అలా పడుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మగ్గిందా లేదా చూసుకోవడానికి స్పూన్ తోటి ఇలా కట్ చేస్తే ముక్క ఈజీగా కట్ అవ్వాలన్నమాట. ఈజీగా కట్ అయింది కాబట్టి ఇప్పుడు మనం కారం అది మిగిలింది వేసేద్దాం ఇలాగ. ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం ధనియాల పొడి వేసేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసేస్తున్నాను. మూడు స్పూన్లు కారం తీసుకున్నాను. రెండున్నర స్పూన్లు ధనియాల పొడి తీసుకున్నాను. కొంచెం కారం ఎక్కువే ఉండాలి ఇందులో. ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. మూడు స్పూన్లు కారం తీసుకున్నాను. తరువాత బెల్లం ఒక నాలుగు స్పూన్లు, పెద్ద టూ స్పూన్లతోటి నాలుగు స్పూన్లు ఉంటుంది టీ స్పూన్ తోటి. ఇలా చేతిలో పోసుకు చూపించాను అరకిలోకి. ఇంత బెల్లం వేసుకోవాలి. వేసేసి కదిపి ఇదంతా సిమ్లోనే చేయాలండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలి. భలే ఉంటాయి. ఇందులో గింజలు కూడా తీయకుండా వేయిస్తామేమో, పైన చెక్కము లోపల గింజలు తీయం. ఆ గింజలు నవ్వులుతుంటే కరకరలాడుతా భలే ఉంటాయండి, కమ్మగా ఉంటాయి గింజలు. కరకరలాడుతా తీతీగా కొంచెం చేదు ఉన్నానా లేదా ఉన్నానా లేదా అన్నట్టు ఉంటుంది ఆ కాకరకాయ వేపుడు. అంత బాగుంటుంది పంటి కింద పడితే. మనం అన్నంలో కలుపుకోవడమే కాదు, పెరుగన్నంలో నంచుకుంటే ఇంకా మైసూరు పాకం నంచుకు తిన్నట్టు ఉంటుంది. మనం మైసూరు పాకం నంచుకుని పెరుగన్నం తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మూత పెట్టేస్తున్నాను, మీతో మాట్లాడతాను. మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఇలాగే మగ్గబెట్టుకోవాలన్నమాట. తీసేటప్పుడు చూడండి సైడ్ని ఇలాగ ఆయిల్ వచ్చింది కదా, ఈ ఆయిల్ వస్తే మనకి కూర రెడీ అయిపోయిందని అర్థం. బెల్లం పాకంతో నూనె ఎంత బాగా వచ్చిందో చూడండి, పక్కకి కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందంటే అంత బాగా ఉడుకుతుందన్నమాట. బెల్లం పెట్టిన ఆ కాకరకాయ వేపుడు అంత బాగుంటుంది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. ముక్క అయితే ఉడికింది, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి అంతే. చూడండి ఎంత బాగా ఉడికిందో, కరకరలాడుతూ ఉంటుందండి. తింటుంటే క్రిస్పీగా గింజలు భలే పంటి కింద పడుతుంటే కరకరలాడతాయి, గింజలు తీయం కాబట్టి. అద్భుతంగా ఉడికింది, కూర రెడీ అయ్యింది. ఉప్పు సరిపోలేదు, నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. మేము ఉప్పు సమానంగా తింటాం, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసి కొంచెం సేపు మగ్గబెట్టి ఇంక మనం కూరని దించేసుకోవడమే. కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కొత్తిమీర అంతా మగ్గేదాకా వేయించుకుంటే ఆ ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇప్పుడు వేసేసిన తర్వాత చూడండి చక్కగా పెట్టింది, ఎక్కడ మూకుడు అంటుకోలేదు చూడండి, అంత బాగా వచ్చింది. రెడీ అయిపోయింది ఆకాకరకాయ వేపుడు. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాం. మీకు ఎవరికన్నా నచ్చితే కనుక ట్రై చేయండి. ఇది సీజనల్గా వచ్చే కాయలు కదా, తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. నానమ్మ ఇవన్నీ కూడా తక్కువ మసాలా ఎక్కువ రుచి. మసాలా ఎంత వేసినా అన్నది కాదండి, కూర ఎలా వండామో అన్నదే కావాలి. ఉత్తి ధనియాల పొడి వేసి వండినా కూడా నానమ్మ కూర అంత దూరం వెళ్తుంది, వాసన గుమగుమ గుమగుమ అంటూ ఉంటుంది. మీకు ట్రై చేసి కొత్తవారు కూడా ట్రై చెయ్యండి. వంట రానటువంటి వారు కూడా చేసుకోవచ్చు నానమ్మ చేసే వంటలు. ఎందుకంటే ఈజీ ప్రాసెస్, ప్రతీది తక్కువ మసాలా ఎక్కువ రుచి, చాలా ఈజీ ప్రాసెస్లో చేస్తుందన్నమాట. పెద్ద కష్టం అవుతే నేను తీసుకోను వంట చేయడానికి. చాలా బాగుంటుంది, ట్రై చెయ్యండి. ట్రై చేసి పెరుగన్నంలో నంచుకుంటే మనం మైసూరు పాకం పెట్టుకుని తింటున్నాం అనే ఫీలింగ్ వస్తుందండి. నేనైతే తప్పనిసరిగా పెరుగన్నంలో ఆకాకరకాయ వేపుడు నంచుకునే తింటాను. ఒంటికి ఎంతో మంచిది అండి. సీజనల్ కూరలన్నీ కూడా ఇలా వండుకోవాలి. మీకు ఎవరికన్నా కొత్త వారికి వచ్చిన వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలా పాతవారు అయితే ట్రై చేయండి. ఇట్లు మీ నానమ్మ.